Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం, యెహోవా నిన్ను నిత్యం నడిపించును. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నిన్ను చెడ్డగా నడిపించేవారు చాలామంది ఉండవచ్చు, కానీ నిన్ను మంచిగా నడిపించేవారు చాలా కొద్దిమంది మాత్రమే ఉంటారు. వారైనా సరే కొన్ని పరిస్థితులను బట్టి నిన్ను నిత్యం నడిపించలేరు. కానీ దేవుడు మాత్రమే నిన్ను నిత్యము అనగా ఎల్లప్పుడూ నడిపిస్తాడు. సరైన మార్గంలో దేవుడు నిన్ను నడిపిస్తాడు. యథార్థమైన మార్గంలో దేవుడు నిన్ను నడిపిస్తాడు. నీతి మార్గంలో నిన్ను దేవుడు నడిపిస్తాడు. నిన్ను సర్వ సత్యంలోనికి నడిపిస్తాడు. జీవజలముల బుగ్గ యొద్దకు నడిపిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితం బాగుండాలన్నా, అనేక మందికి ఆదర్శంగా ఉండాలన్నా, నీకు సరైన సలహాలు ఇచ్చి నిన్ను మంచి మార్గంలో నడిపించే నాయకుడు కావాలి. ఆ నాయకుడు యేసుక్రీస్తే. ఆయనకు నీ జీవితాన్ని అప్పగించుకోగలిగితే అద్భుతంగా దేవుడు నిన్ను నిత్యము నడిపించగలడు. ఇట్టి కృప మనందరికీ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడా, కృపామయుడా, మహోన్నత మహిమగల దేవ, మీ ఘనమైన నామమునకు లెక్కించిన వందనం తండ్రి. అయ్యా తండ్రి, ఈ గడిచిన ఈ దినమంతా మీ కృపలో మమ్మల్ని కాచి కాపాడినందుకు వేలాది వందనాలు ప్రభా. ఆయన ఈ దినమున మీరు మాతో వాక్యంతో మాట్లాడారు తండ్రి. అయ్యా, అట్టి వాక్యం మా హృదయంలో నింపుకొని వాక్యానుసారంగా నడుచుకునే కృపను మాకు దయచేయండి తండ్రి. ఆయన యెహోవా నిన్ను నిత్యం నడిపించిన అని చెప్పారు ప్రభా. అయ్యా, అదేవిధంగా నాయన మమ్మల్ని మంచి మార్గంలో నడిపించి మీరు మా యందు నాయకుడిగా ఉండి ప్రభా మమ్మల్ని సర్వ సత్యంలోనికి నడిపించి మంచి మార్గంలోనికి నడిపించమని నజరేయుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాం నా కన్న తండ్రి. ఆమేన్. అందరికీ వందనములు.